Hi hello everyone, welcome to my channel Ramachanti's world. ఎలా ఉన్నారు అందరూ? సో ఇదైతే Valentine's Day full day vlog. ఇంకా ఆ రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ చిన్న వీడియోలో ఉంటుంది. మేమైతే వాలంటైన్స్ డే రోజు హైదరాబాద్లో ఉన్నాం కదా, మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో. సో ఈ వ్లాగ్ మొత్తం కూడా అన్న వాళ్ళతోనే ఉంటుంది. ఇంకా ఆ రోజు అయితే మా ఆయన ఆఫీస్ వర్క్ మీద బయటికి వెళ్ళేసి వచ్చారు. సో ఇదైతే వాలంటైన్స్ డే ట్వెల్వ్ అన్నమాట నైట్. ఇంకా అప్పుడే స్టార్ట్ అవుతుంది. మా అన్నయ్య మాకు తెలియకుండా సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. సో అవేంటంటే ఇదిగోండి స్వీట్స్, చాక్లెట్స్ అండ్ వాటితో పాటు ఒక కేక్ కూడా ఆర్డర్ పెట్టారు. సో మా వదినకి సర్ప్రైజ్ చేయడానికి. సో ఈ చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఏమో కానీ కేక్ విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా బాగుంది. చూశారు కదా, ఇది చీజ్ కేక్. నేనైతే ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం. ఇంకా మా వాళ్ళు అయితే తింటూ ఉంటారంట, నేను ఎప్పుడు తినలేదు కదా అని చెప్పేసి ఇంకా మా అన్నయ్య అయితే ఆర్డర్ పెట్టారు. సో అది చూసి మా వదిన చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయిపోయింది. వాళ్ళు కూడా తిని చాలా రోజులు అవుతుందంట. సో టేస్ట్ బాగుంటుంది. ఎవరైనా ఇంకా టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే టేస్ట్ చేసేయండి చీజ్ కేక్. ఇంకా అదొకటే కాస్ట్ త్రీ ఫిఫ్టీ పడిందంట. చూడ్డానికైతే చిన్న బిస్కెట్ లాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ యథావిధిగా బ్రేక్ఫాస్ట్ అవి చేసేసి మేము ఆఫ్టర్నూన్ లంచ్కి అని చెప్పి ఫిష్ తెద్దామని బయటకు వెళ్ళాము. ఇంకా అక్కడే ఎండలు అయితే బాగా ఉన్నాయి కదా, సో అక్కడే పిల్లలకి జ్యూస్ అవి తాపించేసి ఫిష్ తీసుకొచ్చి ఇంకా ఆ రోజుకి కర్రీ ప్రిపేర్ చేసి లంచ్ చేసేసాము. ఇంకా అప్పటికే మా వారు వచ్చేసారు నెక్స్ట్ డే. ఇంకా మా వారైతే నా కోసం గిఫ్ట్ తీసుకొచ్చారు, అది స్మార్ట్ వాచ్. నాకు స్మార్ట్ వాచ్ లేదని చెప్పేసి వాచ్ గిఫ్ట్ చేద్దాము వాలంటైన్స్ డేకి అని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా దాంతోపాటు ఒక హెడ్సెట్స్ కూడా తీసుకొచ్చారు, ear phones. So ear ear phones నేను ఎక్కువ వాడను, అయినా సరే ఆయన తీసుకొచ్చారు. ఇంకా అవి ఆయనకి వెళ్ళే వాచ్ అయితే నేనే ఉంచుకుంటాను, ఇయర్ ఫోన్స్ అయితే నువ్వు యూజ్ చేసుకో అని చెప్పేసి ఇంకా ఆయనకే ఇచ్చేసాను. ఇంకా అందరం కలిసి ఉన్నాం కదా అని చెప్పి అన్నయ్య ఇదిగోండి బయటికి వెళ్ళేసి rose flowers and chocolates and వాటితో పాటు ఐస్ క్రీమ్ కేక్ అంట, రెడ్ వాల్వెట్, అది కూడా తీసుకొచ్చారు. సో అవన్నీ కూడా తినలేదు, పక్కన పెట్టేశాము. రోజ్ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసుకొని ఫొటోస్ అవి దిగేసి ఇంకా బయటికి వెళ్దాం, నైట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా ఏఎంబీకి వచ్చేసాము మేము. ఇంకా ఏఎంబీలో అయితే సెలబ్రేషన్స్ కూడా బాగుంటాయి కదా చూడ్డానికి, కొన్ని ఫొటోస్ కూడా దిగొచ్చు అండ్ కొన్ని వీడియోస్లో అవి కూడా తీయొచ్చు అని చెప్పి ఏమైనా తిందాంలే అని ఏఎంబీకి అయితే అందరం వచ్చేసాము. మా వారైతే వెళ్ళిపోయారు. సో ఆయన ఆఫ్టర్నూన్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయారు. ఆయన ఎక్కువ ఉండరన్నమాట ఈ వీడియోలో, ఆయన లేరు. ఇంకా చూడండి చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకొనేసి ఇంకా పైకి అయితే వచ్చేసాము.
ఇంకా రాగానే ఇక్కడ కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో మనం ఏదైనా సరే ఆఫర్సే చూస్తాం కదా, అది తిండి విషయంలో కానీ బట్టల విషయంలో కానీ ఎక్కడ ఆఫర్స్ ఉంటే అవే ప్రిపేర్ చేస్తూ ఉంటాము. సో మా అన్నయ్య అయితే బర్గర్స్ తీసుకొచ్చారు మా కోసం. మా ఆయన పక్కన లేరని చెప్పి మా వదిన ఆర్సి అని చెప్పేసి బర్గర్ మీద రాసిందన్నమాట కెచప్ తోటి. ఇంకా మా పిల్లలు ఊరుకుంటారా మరి, మా నేమ్స్ ఏవి అని చెప్పి వాళ్ళు ఒకటే ఏడుస్తున్నారు. ఇంకా మా అన్నయ్య అయితే ఇంకా బర్గర్ తీసుకొచ్చేసి ఇంకా పిల్లల నేమ్స్ కూడా రాశారు. హెచ్ అంటే మా హర్ష, ఏ అంటే అంశు అని చెప్పి మా వదిన అయితే రాసింది. సో పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకు బర్గర్ అంటే ఇష్టం అంట. సో వాళ్ళు లోపల ఉన్న స్టఫ్ తినరు కానీ పైన బ్రెడ్ అయితే తినేస్తూ ఉంటారు. సో ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది అని చెప్పి నేను ఇక్కడ వీడియో తీస్తూ ఉన్నాను. ఇదిగోండి అన్నయ్య ఇంకా తెచ్చేశారు. ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలని చెప్పింది మా బుడ్డి పాప, అన్నయ్య వాళ్ళ పాప. సో తన కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకొచ్చారు, తను తింటా ఉంటుంది. ఎక్కువ ఏంటంటే వాళ్ళకి స్పైసీ ఉండొద్దు కదా చిన్నపిల్లలకి, సో స్పైసీ లేకుండా టేస్టీగా ఉండేదే వాళ్ళు ప్రిఫర్ చేస్తూ ఉంటారు. నాకైతే బయట ఫుడ్ ఎక్కువ ఇష్టం ఉండదు, అందులోనూ ఇవి జంక్ ఫుడ్స్ అసలే ఇష్టం ఉండదు, నేను ఎక్కువ తినను. కానీ మా పిల్లలైతే తినడానికి ఇష్టపడతారు. మా అంశు కూడా అంతగా తినదు, కానీ కన్నయ్య పిజ్జాలు బర్గర్లు అంటే వాడికి ఇష్టము. అలా అని చెప్పి మేమే వాడికి రెగ్యులర్గా ఇవ్వము. అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే అన్నయ్య ఇవే తినిపిస్తారు, ఎందుకంటే మేము ఎక్కువ తినం కాబట్టి అట్లీస్ట్ అప్పుడప్పుడైనా పిల్లలు తింటారు కదా వాళ్ళకి ఇష్టమైనవి అని చెప్పేసి ఇంకా అన్నయ్య బయటకు తీసుకెళ్ళి తినిపిస్తూ ఉంటారన్నమాట. మీరు చూసే ఉంటారు ఆల్మోస్ట్ నేను అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నన్ని రోజులు అన్నయ్య మ్యాక్సిమం మాకు ఎక్కువ బయట తిప్పడానికి, బయట ఫుడ్స్ అవి తినిపించడానికి అండ్ బయట ప్లేసెస్ ఏమైనా ఉంటే చూపించడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా తినడం అయిపోయిన తర్వాత ఇంటికి స్టార్ట్ అయిపోయాము. అక్కడే స్వీట్స్ కనిపించాయి, కొన్ని స్వీట్స్ అయితే తీసుకున్నాము. టేస్ట్ ఎలా ఉందో కాస్ట్ కూడా అంతే ఎక్కువ ఉంది. ఇంకా వస్తూ వస్తూ కిందనే ఫొటోస్ కొన్ని దిగాము. కింద మంచిగా డెకరేట్ చేసి ఉన్నారు కదా valentine's day అని చెప్పేసి. సో ఇందాక వెళ్ళేటప్పుడు చాలామంది ఉన్నారని చెప్పి ఇంకా తిని వద్దామని ఇంకా తినేసి వచ్చాక ఇప్పుడైతే కొన్ని ఫొటోస్లు వీడియోస్లు అవేసి దిగేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చినాక ఇందాక అన్నీ తీసుకొచ్చారు కదా చాక్లెట్స్ కేక్స్, అవి ఇందాక తినలేదని చెప్పేసి ఇంకా అవి ఎందుకు మిగిలిపోవాలని అవి కూడా లాగేచేసామన్నమాట చిన్నగా. ఇంకా అప్పుడు ఏంటంటే మా వదిన వాళ్ళ తమ్ముడు అన్నమాట. సో ఆయన ఇప్పుడే వస్తున్నారు ఇంటికి. సో ఆయన ఏంటంటే రాజస్థాన్లో ఉంటారు. సో ఆయన వస్తున్నారని చెప్పేసి ఆయన కోసం అయితే కొంచెం ఉంచేసి మిగిలినవి మేము తినేసాము. ఇంకా వచ్చేసారు మా మరిది అన్నమాట. సో ఇదిగోండి ఇంకా మా అన్నయ్య అయితే ఆయనకి సర్ప్రైజ్ చేద్దాము, valentine's day రోజు వచ్చారు కదా అని చెప్పి బామ్మరిది అని చెప్పేసి చాక్లెట్స్ కేక్స్ తోటి welcome చెప్పేశారు మా అన్నయ్య. ఇంకా మిగిలిన కేక్స్ ఉన్నాయి కదా, కేక్ చాక్లెట్స్ అవన్నీ కూడా ఆయనకి తినిపించేసేసి ఇంకా కొద్దిసేపు మాట్లాడేసుకున్నాము. ఇప్పుడైతే టైం వన్ థర్టీ అవుతుంది మిడ్ నైట్.
ఇంకా ఇప్పుడు మాకు కాఫీ గుర్తొచ్చింది. సో కాఫీయో టీయో ఏదో ఒకటి చేద్దాంలే అంటే కాఫీ చేద్దామనేసి అనుకున్నాం. ఇంకా మా అన్నయ్య ప్రిపేర్ చేస్తున్నారు కాఫీ. ఇంక ఈరోజు స్పెషల్ కదా valentine's day, ఇంకా నేను ప్రిపేర్ చేయను నువ్వే చేయనేసి మా వదిన చెప్పేసింది. సరేలే నేను ప్రిపేర్ చేస్తే కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదా అని చెప్పి అన్నయ్య చూశారు కదా ఇక్కడ చాక్లెట్స్ తోటి కాఫీ ప్రిపేర్ చేస్తున్నారు. టేస్ట్ ఎలా ఉంటుందా అని చెప్పేసి ఎంతో ఆశగా ఆతృతగా వెయిట్ చేస్తూ ఉన్నాము మేమందరము, కాఫీ ఎప్పుడెప్పుడు అవుతుందా అని. కానీ మా మరిది ఉన్నాడు కదా ఇక్కడ, సో ఆయన అయితే నా మీద ఎక్స్పెరిమెంట్ చేయకు బావా, నువ్వెందుకు కాఫీ చేస్తున్నావు, నాకు నీ మీద నమ్మకం లేదు అని చెప్పేసి కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇక నేనైతే మా అన్నయ్యకి సపోర్ట్ అన్నమాట, మంచిగా చేస్తాడులే మా అన్నయ్య అని చెప్పి నా అన్నయ్యని సపోర్ట్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా వాళ్ళిద్దరూ బ్రదర్ అండ్ సిస్టర్స్, ఇంకా మేమిద్దరు బ్రదర్ అండ్ సిస్టర్స్. సో మా వదిన చెప్తుంది మేమిద్దరం సేమ్ సేమ్ ఉన్నాం కదా హైట్లో అండ్ ఫేస్లో కూడా. సో వీళ్ళిద్దరు కూడా సేమ్ సేమ్ ఉన్నారు, పొట్టిగా ఉన్నారు అండ్ సేమ్ ఫేస్ కట్స్ ఉన్నాయని చెప్పేసి మా వదిన కామెంట్ చేస్తూ ఉంది. ఇంకా ఫైనల్లీ అయితే కాఫీ రెడీ అయిపోయింది. ఇంకా చూడాలి టేస్ట్ ఎలా వస్తుందో. అన్ని చాక్లెట్స్ తోటి కొంచెం కాఫీ పౌడర్ కూడా యాడ్ చేసేసి వితౌట్ షుగర్ తోటి అన్నయ్య కాఫీ ప్రిపేర్ చేశారు. చాలా బాగుంది టేస్ట్ అయితే. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అండ్ ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.